నా పేరు పుల్లయ్య కూచిపూడి. నేను కొణిజర్ల మండలం, కొణిజర్ల గ్రామం. నేను 92 అనే విత్తనం వేశాను. చాలా బాగుంది ఇది. ఏ కంకి చూసినా మూర మూర పొడుగు ఉన్నాయి. చెప్పుకోదాకా విత్తనం భారతీయ సీడ్ వాళ్ళది. నేను ఇది 75 నుంచి 80 రోజుల మధ్యలో ఉంది.
ఎన్ని ఎకరాల పొలం అండి ఇది?
ఇది ఎకరం పొలమే.
ఎకరం పొలమే.
ఎకరమే. ఎట్లా ఉంటుందా అని ఎకరమే వేసాను నేను.
ఓకే అండి. కంకి తక్కువ హైట్లో వేసిందా, ఎక్కువ హైట్లో వేసిందండి?
తక్కువ హైట్లోనే ఉంది, 5-6 గణపుల్లో ఉంది.
5-6 గనుపుల్లోనే. దిగుబడి ఎలా ఆశిస్తున్నారండి?
దిగుబడి మరి ఎంత వస్తుంది అనేది మాకే అర్థం కావట్లేదు. ఈ కంకులు చూస్తే 60 వస్తుందా 50 వస్తుందా చూద్దాం. ఇది కొత్తగా వేసిన కొత్త వెరైటీ అట. రైతులైతే నమ్మకంగా వేసుకోవచ్చు 92 విత్తనం అనే భారతీయ సీడ్ వాళ్ళు.
సార్ నమస్కారం, మీ పేరు సార్?
నమస్తే, కూచిపూడి పుల్లయ్య.
కూచిపూడి పుల్లయ్య గారు. మేము ఫస్ట్ అసలు ఈ ఊర్లో రాగానే మా భారతీయ సీడ్ నుంచి భారతీయ మొక్కజొన్నలు అంటే పుల్లయ్య గారిని కలవమంటున్నారు. ఎందుకని దీనికి కారణం?
మేమే ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చింది బయటికి
బయట తీసుకొచ్చింది మీరే భారతీని,
భారతిని. ఖమ్మం వచ్చి మరి
ఖమ్మం వచ్చి మరి ఏమంటున్నారు రైతులు?
బాగుంది అన్నారు. ఈ సంవత్సరం అయితే వేసిన వాళ్ళు బాగానే ఉందన్నారు.
బాగుందన్నారు. సార్ మీరు ఏ విత్తనం వేశారు ఈ సంవత్సరం?
92 వేశాను,
Bharathi992 వేశారు. ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉంటే ఏం నచ్చింది మీకు దాంట్లో?
దాంట్లో ఎదుగుదల బాగానే ఉంది, కర్ర గట్టితనం ఉంది, కంకి బాగా వచ్చింది, గింజలు చివరి తనక పట్టినాయి, బాగుంది.
మొలక శాతం ఎలా ఉంది సార్?
మొలక శాతం బాగుంది.
అసలు మీరు దుక్కి కాడ నుంచి దాన్ని హార్వెస్ట్ దాకా మీరు ఏమేం చేశారు? ఆ పొలంకి ఎంత ఫర్టిలైజర్ వాడారు, ఏం మందులు కొట్టారు? ఒకసారి చెబితే మేము కూడా ఇంకో 10 మంది రైతులు చెప్దామనుకున్నాం. మీ సూచన చెప్పండి.
ఫస్ట్ సాళ్ళు వేసినాం, దుక్కి చేసిన తర్వాత సాళ్ళు 22 అంగుళాలు పెట్టి సాళ్ళు వేసినాం.
దుక్కు చేసి సాలు వేశారు. ఒక సాలుకి మరో సాలుకి 22 అంగుళాలు పెట్టారు.
22 అంగుళాలు. గింజ గింజ మధ్య 8 అంగుళాలు వచ్చింది.
ఒక గింజకి మరొక గింజకి మాత్రం 8 అంగుళాలు పెట్టారు.
8 అంగుళాలు వచ్చింది.
బాగుందండి పైరు?
బాగుంది, బాగానే ఉంది.
ఎదుగుదల ఎలా ఉంది? ఫస్ట్ దుక్కులో ఏం మందు చల్లారు మీరు?
డిఏపి కట్టన్నర చేసినాం,
ఫర్టిలైజర్కి ఉపయోగించేటప్పుడు ఒక కట్టన్నర డిఏపి వేశారు మొదటిసారిలో.
డిఏపి వేసినాం మొదటిసారి. రెండో తప్ప 20-20 కట్టన్నర వేసినాం, కట్టన్నర వేసినాం.
20-20 కట్టన్నర వేశారు.
తర్వాత 2 కట్టలు యూరియా వేసినాం,
2 కట్టలు యూరియా. కేవలం 5 కట్టలే ఉపయోగించారు.
5 కట్టలు యూరియా మందు ఫెర్టిలైజర్ వేసినాం.
5 కట్టలతోనే అవజేశారు.
అయిపోయింది.
కొంతమంది 8 కట్టలు 9 కట్టలు ఉపయోగిస్తున్నారు.
లేదు, మేమైతే ఇవ్వలేదు, వేరు.
అసలు ఏరు. కేవలం 5 కట్టలతోనే ఎంత దిగుబడి సాధించారండి మీరు?
5 కట్టలతో 49 గంటలు వచ్చిందండి.
ఒక ఎకరం 49. నమ్మొచ్చా మేము?
ఒక ఎకరానికే ఇచ్చారు నాకు Bharathi92.
నమ్మొచ్చా?
నమ్మొచ్చు.
ఏ
కావాలంటే బస్తాలు ఉన్నాయి, చూసుకోండి, చూసుకోవచ్చు.
బస్తాలు ఏమన్నా చూసుకోవచ్చు.
వేసుకోవచ్చండి రైతులందరూ?
వేసుకోవచ్చు. 92 నమ్మకంగా వేసుకోవచ్చు రైతులు.
అంటే ఏందంత నమ్మకం మీకు?
బాగా నమ్మకం, నేను వేసి పోయి పండించాను కాబట్టి నమ్మకంగా చెప్పగలిగాను.
ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు ఈ విత్తనాన్ని ముందు?
నేను ముందుకు వచ్చి 5-6 ఎకరాలు, 5 నుంచి 6 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను.
6 ఎకరాలు ఇదే పర్లేదంటారా?
వేస్తాను, పర్లేదు.
ఈ విత్తనం మీద ఇచ్చే రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటండి?
ఇత్తనాన్ని నమ్మదగ ఇత్తనం మనకి రైతుకి కింద పడదు, గాలికి బాగుంటది. కలర్ కూడా గోల్డ్ కలర్ వస్తుంది కిందలో.
మీరు 999 కూడా వేశారు, అదెంత వచ్చింది ఎకరానికి?
999 కూడా వేసాను. అది 51.5 వచ్చింది.
51.5 వచ్చింది.
51.5 వచ్చింది.
పర్లేదంటారా?
అది 2 ఎకరాల వేసాను.
2 ఎకరాలు వేశారు, 117 క్వింటాల దాకా వచ్చింది. ధైర్యంగా వేసుకోవచ్చండి.
ధైర్యంగా వేసుకోవచ్చు. 92 వేసుకోవచ్చు, 999 వేసుకోవచ్చు.
ఏది బాగుంది రెండిట్లో మీకు?
92 బాగానే ఉంది, 999 బాగానే ఉంది. 92 ఏంటంటే ఒక చూడదగది, కంకి బారు వస్తుంది.
చూడదగ్గది కంకి బారు వస్తుంది. చివరి దాకా గింజలు ఉన్నాయన్న బొండి వదిలేసినాయి.
చివరి దాకా గింజలు ఉన్నాయి. బండి వదిలే బెండు సన్నం సన్నం, ఇగో చివరి దాకా ఉన్నాయి.
లోన బెండి ఎంత ఉందండి? బెండు చాలా సన్నం. చివరి దాకా గింజలు ఉన్నాయి
Bharathi92 రైతులందరూ వేసుకోదాకా విత్తనం.
అంతే.